O Sumanth one four three channel కి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ గ్రామం ఉయ్యాలవాడ మండలంలో నిన్న రాత్రి వర్షం పడడం కారణంగా ఆళ్లగడ్డ రూట్లో నేను వీడియో తీశాను ఫ్రెండ్స్. హై స్కూల్లో అందుకు పొలంలో అందుకు నీళ్ళు ఎలా నిలబడాయో చూడండి ఫ్రెండ్స్. నిన్న పడిన వర్ష కారణంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కురిసిందో వర్షం. నైట్ అల్లా ఉరుములు మెరుపులతో చాలా అంటే చాలా బాగా కురిసింది ఫ్రెండ్స్. చూడండి, మీకు అంతా చూపిస్తున్నా చూడండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన గంట సింబల్ని కొట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి సరికొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.